నమస్తే, ప్రస్తుతం మనం నల్లవల్లిలో ఉన్నాం. ఇది ఒక ప్రజా ఉద్యమాన్ని తలపించే విధంగా Pyaranagar డంప్ యార్డ్ వద్దంటూ ఇక్కడ గ్రామస్తులు నిరసన కార్యక్రమం చేస్తున్నారు. మనతో పాటు మాజీ సర్పంచ్లు ఉన్నారు. కొన్ని విషయాలకి క్లారిటీ రావాల్సిన అవసరం ఉంది. సరే, ఎంఆర్ఓ వచ్చారు, మేము గ్రామ సభలు నిర్వహించాము, మీ అందరూ అనుమతితోనే ఈ డంపింగ్ యార్డ్ రాబోతుందని చెప్పి ఆవిడ చెప్తున్న వర్షన్. కానీ ఇక్కడున్న మాజీ సర్పంచ్లు కానివ్వండి, మొన్నటి వరకు పనిచేసిన వాళ్ళు అట్లాంటివి ఏవీ జరగలేదని చెప్పి వాళ్ళు చెప్తున్నారు. మనతో పాటు మాజీ సర్పంచ్ ఉన్నారు, మాట్లాడే ప్రయత్నం. ఏంటి ఎంఆర్ఓ గారు చెప్తూ ఉన్నారు, మేము గ్రామ సభలో పెట్టాము, మీ అందరి అనుమతితోనే మీ సహకారంతోనే ఈ డంప్ యార్డ్ వస్తుందని చెప్పి. దానికి ఒక క్లారిటీ రావాల్సిన అవసరం ఉంది. సర్పంచులుగా పనిచేసిన మీరెవరైనా సంతకాలు పెట్టారా?
సార్, నేను 5 సంవత్సరాల నుంచి సర్పంచ్గా పనిచేస్తున్నా. 5 సంవత్సరాలు పనిచేసి కూడా ఇప్పుడు ఆల్రెడీ పదవి కూడా దిగిపోయింది. ఇంతవరకు గ్రామ సభ కానీ, గ్రామ తీర్మానం కానీ, బాడీ మీటింగ్ కానీ, బాడీల తీర్మానం కానీ ఇంతవరకు మేము చేయలే. ఏ ఆఫీసర్కి ఇయ్యలే, ఏ ఆఫీసర్ వచ్చి మమ్మల్ని అడగలే ఇంతవరకు. ఆ ఎంఆర్ఓ మేడం కూడా నేను అందరి ముందట ఆమెను ఇప్పుడు నిలదీసి కూడా అడిగిన, ఏ తీర్మానం ఇచ్చినాము మేము గ్రామం నుంచి, గ్రామం నల్లవల్లి గ్రామం మేజర్ పంచాయతీ, మేజర్ పంచాయతీ తీర్మానం లేకుండా మీరు ఏ విధంగా పర్మిషన్ ఇచ్చారు, ఏ విధంగా పర్మిషన్ వచ్చిందని మాట్లాడుతున్నావు అని చెప్పి అడిగితే ఆమె దగ్గర ఎటువంటి సమాధానం లేక వెనకకు మరిపోయింది. అది ఆమె పరిస్థితి. డంప్ యార్డ్ విషయానికి వస్తే మా గ్రామము నల్లవల్లి గ్రామం అనేది డంప్ యార్డ్కు మాకు 2-2.5 కిలోమీటర్ల దూరం. ఆ దూరం అంటే ఆ డంప్ యార్డ్ అక్కడ వేసిన తర్వాత రేపు రాబోయే తరాల పిల్లలకు పరిస్థితి ఏంది, వాటి యొక్క పొల్యూషను, వాటి యొక్క గాలి, వాటి యొక్క వర్షాకాలంలో వచ్చే గాలి వల్ల పిల్లలకు కానీ పెద్దలకు కానీ అవయవాలు కానీ అస్తమ అనే విషయాలు, అస్తమ అనే రోగాలు కూడా బారిన పడి ఏ హాస్పిటల్ పట్టలేని పరిస్థితి వస్తుంది. కావున దయచేసి మేమందరం కూడా మా ఊరు ఆడలు కానీ మొగలు కానీ ప్రతి ఒక్కరం కోరుకునేది ఏంటంటే ఇటువంటి డంప్ యార్డు మా ఏరియాకు వద్దు, మా దగ్గర ఎలాంటి పర్మిషన్ లేకుండా చేస్తున్నారు కాబట్టి మేమంతా వ్యతిరేకంగా తిరుగుతున్నాము. మా ఇంకోటి, మా ఏరియాలో మంచి ప్రకృతి వనం, ప్రకృతి లాంటి ఇంత మంచి వాతావరణంలో డంప్ యార్డ్ తీసుకొచ్చి పెట్టి జననివాసాన్ని అతలాకుతలం చేసి అన్యక్రాంతరమైన జంతువులను, మూగజీవాలు, పక్షులు కానీ ఇవన్నీ రాబోయే తరంలో మా కనుమరుగయ్యే పరిస్థితి ఉంది. కాబట్టి ఇటువంటి డంప్ యార్డ్ను మాకు వద్దు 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 అని మేము చేతులెత్తి దండం పెట్టి మరీ మరీ చెప్తున్నాము. మాకు డంప్ యార్డ్ వద్దు.
సరే, అఖిలపక్ష నాయకులందరూ వచ్చి మీకు మద్దతు ఇస్తూ ఉన్నారు. ప్రధానంగా మీ గ్రామస్తులంతా ఒక తాటి మీద ఉండాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఇది ఒక ప్రజా ఉద్యమం అయింది కాబట్టి మీరు రోడ్డు మీదకి వచ్చి కూర్చుంటూ ఉన్నారు. పోలీసు వాహనాలు గతంలో ఎప్పుడు చూసుండరు బహుశా ఈ గ్రామస్తులు. ఎటు చూసినా ఏ గల్లీకి వెళ్ళినా పోలీసులు కనిపిస్తూ ఉన్నారు. ఎన్ని రోజులు ఈ పోరాటం?
మొన్న నా మీడియా మిత్రులకు నమస్కారం. నేను మాజీ సర్పంచ్ 2001లో ఎన్నికైనాను. తర్వాత 2006లో ఎన్నికైన 2 టర్మ్ చేసినాం. నేను చేసినాం, మా మిస్సెస్ చేసినాం. మా పీరియడ్లో కానీ ఎలాంటి కూడా అనుమతులు ఇవ్వలేం. ఎక్కడ కూడా ప్రజాభిప్రాయ సేకరణ జరగలేదు. ఎవరు కూడా అధికారులు కూడా మా వద్దకు రాలేరు. దాంతోపాటు ఇదివరకు ఉన్న సర్పంచులు కూడా వాళ్ళు కూడా ఎలాంటి అనుమతి ఇవ్వలేరు, గ్రామసభ తీర్మానం చేయలేరు, ప్రజాభిప్రాయ సేకరణ కూడా చేయలేరు. అధికారులు దీని ఏదో తప్పుదో పట్టేయాలని చెప్పి జిహెచ్ఎంసీ వాళ్ళకు 153 ఎకరాల భూమిని అప్పచెప్పి మమ్మల్ని నిర్బంధించి మమ్మల్ని మొన్న రాత్రి 4 రోజుల క్రితం అంటే అర్ధరాత్రి 12 గంటల రాత్రికి పక్కల నుంచి లేపి మమ్మల్ని అరెస్ట్ చేయడం జరిగింది. ఎందుకంటే వీళ్ళు ఉంటే ధర్నాలు కానీ విధంగా చేస్తారు. గతంలో కూడా చేసినాం, డంప్ యార్డ్ వద్దని తీర్మానం కూడా చేసినాం. గతంలో కూడా గుమ్మడిదల ప్రాంతంలో కూడా ధర్నా చేసినాం. జేసీ కలెక్టర్ గారు కూడా వచ్చారు. మేమందరము తీర్మానం చేసి అక్కడ సంతకాలు కూడా పెట్టి కలెక్టర్ గారికి ఇవ్వడం జరిగింది. మేము సీఎం దృష్టికి తీసుకుపోతాం, దీన్ని రద్దు చేపించి ఏర్పాటు చేపిస్తామని చెప్పించి వాళ్ళు కూడా హామీ ఇవ్వడం జరిగింది. కానీ అవన్నీ పక్కకు పెట్టి ఇంత రాక్షస పాలన మా గౌరవనీయులు సీఎం గారు ఇదంతా మారుమూల ప్రాంతాన్ని చెడగొట్టి గ్రీన్ ఎకర్ని అంతా గ్రీన్ సిటీని అంతా చెడగొట్టి సస్యశ్యామలంగా ఉన్న ప్రాంతాన్ని అంతా కాలుష్య ప్రాంతం చేద్దామనే ఉద్దేశంతో ఈ కుట్ర పోలీసు నిర్బంధం మమ్మల్ని ప్రజలనంతా నిర్బంధించి మమ్మల్ని కేసుల పాలు చేసి ఇంత సిఆర్పి పోలీసులను నా దృష్టిలో కానీ నేను పుట్టి ఇంతెత్తైనా మా గ్రామానికి ఇంత పెద్ద ఎత్తున సిఆర్పి బలగాలు ఎప్పుడు కూడా జరగలేవు. 144 సెక్షన్ కూడా ఎప్పుడు కూడా చేయలేరు. కానీ ఇంత నిర్బంధించి నిరంకుశంగా అక్కడ డంప్ యార్డ్ నిర్మాణం చేపట్టడం ఎంతవరకు న్యాయమని మన గవర్నమెంట్ ఈ ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తూ ఉన్నాం. ఈ పోరాటం డంప్ యార్డ్ పోరాటం నిలిపేంత వరకు మా గ్రామం తరపున ఏకతాటిగా మేమందరం ఉన్నాం. మేము అఖిలపక్షం అంతా చిన్న పెద్ద అందరము పోరాడుతూనే ఉన్నాం. దీనికి పెద్దవాళ్ళు కూడా మద్దతు ఇస్తూ ఉన్నారు. వారికి మా యొక్క ప్రత్యేక ధన్యవాదాలు. మళ్ళీ పోలీసు వారు కూడా మాకు సహకరిస్తారు, వారికి కూడా మాకు ప్రత్యేకంగా ధన్యవాదాలు. ఈ యొక్క పోరాటం ఆయేంత వరకు కొనసాగుతుందని చెప్పేసి ఈ ఎలక్ట్రానిక్ మీడియా ముందు మేము అడుగుతాం.
చివరిగా శాంతియుతంగా నిరసన తెలపాల్సిన బాధ్యత మీ అందరి మీద ఉంది. చిన్న చిన్న కుర్రోళ్ళు ఉన్నారు, యువకులు ఉన్నారు, స్కూల్కి వెళ్ళే పిల్లలు కూడా వాళ్ళు బాధపడుతూ స్కూళ్ళు మానేసి వచ్చి ఇక్కడ ధర్నాలు చేస్తున్నారు. కొంత శాంతియుతంగా నడిపించాల్సిన బాధ్యత మీలాంటి పెద్దలందరి మీద ఉంది. ఎందుకంటే కొంతమంది ఆవేశపరులు ఉండొచ్చు మీలోనే, పోలీసులు కూడా మీకు సహకరిస్తున్నారు కాబట్టి దీన్ని శాంతియుతంగా నడిపించే విధంగా మీరు ముందుకు తీసుకెళ్లాలని చెప్పి News16 కోరుకుంటుంది. చివరిగా ఏమైనా చెప్తారా మీ గ్రామస్తులకి?
నేను ఒక్క నిమిషము. ఇప్పుడు ఒక విషయం ఏంటంటే సార్, మనస్ఫూర్తిగా చాలా బాధాకరమైన విషయం ఏంటంటే, ఒక హెల్త్ మినిస్టర్ దగ్గరికి మేము ఒక 50 మంది వెళ్ళినాం సార్. జిల్లా కలెక్టర్ దగ్గర మీటింగ్ ఏర్పాటు చేసిండు హెల్త్ మినిస్టర్ దామోదర్ రాజనరసింహ గారు. చేస్తే జిల్లా కలెక్టర్, జాయింట్ కలెక్టర్ను కూర్చునబెట్టి మేము ఒక 50 మంది ఆయన దగ్గరికి పోయి మాట్లాడితే ఆయన ఏమన్నాడంటే, గ్రామంలో ప్రజాభిప్రాయ సేకరణ చేసిన తర్వాతే ఈ డంప్ యార్డ్ డిసిషన్ తీసుకుంటాము, అంతవరకు ఎలాంటి డిసిషన్ తీసుకోను, ప్రజలు ఓకే అంటేనే, ప్రజలు ఒప్పందమయ్యి వేసుకోండి డంప్ యార్డ్ అంటేనే మేము చేస్తాము. లేదు అంటే ప్రజలు వ్యతిరేకించిన తర్వాత నేను కూడా వ్యతిరేకమే, నేను కూడా సీఎంతో మాట్లాడి దీన్ని రద్దు చేపిస్తా అని మాకు మాట ఇచ్చిన తర్వాత అదే ఏ విధంగా అయితే దామోదర్ గారు హెల్త్ మినిస్టర్ గారు మాట్లాడిండో అదే విధంగా అంతకంటే డబల్ ఫోర్సును పెట్టి ఈ నల్లవల్లి గ్రామస్తులను, గుమ్మడిదల గ్రామస్తులను, Pyaranagar, లక్ష్మాపురం, కొత్తపల్లి గ్రామస్తులను అందరినీ కప్పి ఈ డంప్ యార్డ్ను చేసి ఇక్కడ నిరూపిస్తాను. ఇప్పుడు కుండ బద్దలు కొట్టినట్టుగా మాకు కనబడుతుంది సార్. ఒక హెల్త్ మినిస్టర్ అంటే పబ్లిక్ సేవ చేయాలి సార్, మంచి హెల్త్ ఇవ్వాలి. ఆయన ఏం చేస్తున్నాడు? మాకు ఒక దారిద్రమైన చెత్తను తెచ్చి ఈ చెత్త వల్ల రోగాన బారిన వాడు ఉండి 100 పడకల హాస్పిటల్ ఇస్తా, ఇంకా 200 పడకల హాస్పిటల్ ఇస్తా, ఇక్కడ ఈ పీల్చుకోండి, ఇక్కడ ఉన్న గాలిని పీల్చుకోండి, హాస్పిటల్ వచ్చి పండుకోండి, మేము బిజినెస్ చేసుకుంటాం అనే పరిస్థితిలో హెల్త్ మినిస్టర్ గారు చేస్తున్నారు. ఇది హెల్త్ మినిస్టర్ రియల్గా చెప్పాలంటే రేవంత్ రెడ్డి గారు మీరిద్దరు చేస్తున్నారు. దయచేసి మీరు ఇటువంటి డంప్ యార్డ్ను ఈ యొక్క గ్రామంలో వేయకుండా మీరు సహకరించి ఇటువంటి డంప్ యార్డ్ను రద్దు చేయాలని పదే పదే మీకు దండం మెచ్చి మరియు చెప్తున్నాము. ఇంతటితో.
మనతో పాటు గ్రామానికి సంబంధించిన చాలామంది యువకులు ఉన్నారు, ఒక్కసారి పలకరించే ప్రయత్నం. అన్న, ఎంఆర్ఓ గారు వచ్చారు, డిఎస్పీ గారు చాలా స్పష్టంగా చెప్తున్నారు, జీహెచ్ఎంసీ అడిషనల్ కమిషనర్ చాలా స్పష్టంగా చెప్తున్నారు, ఈ డంప్ యార్డ్ వల్ల ఎటువంటి ఇబ్బంది తలెత్తదు ఈ చుట్టుపక్కల గ్రామాలకు అని. నేను మీకున్న అభ్యంతరాలు ఏంటి?
ఎంఆర్ఓ గారు, ఆర్డీఓ గారు, జిహెచ్ఎంసీ అధికారులు చెప్తున్నారు కదా డంప్ యార్డ్ వల్ల ఎలాంటి ప్రాబ్లం లేదని. మనం ఆల్రెడీ డంప్ యార్డ్లు చూస్తున్నాం. జవహర్ నగర్ డంప్ యార్డ్ 25 సంవత్సరాల కింద ఏర్పడింది. సరే, జపాన్ టెక్నాలజీతోని డంప్ యార్డ్ వేస్తున్నాం అంటున్నారు. మరి అదే జవహర్ నగర్లో 25 సంవత్సరాల నుంచి ఆ టెక్నాలజీ ఎందుకు యూజ్ చేయలేకపోయారు? వాస్తవమా కదా? కనీసం ఆ టెక్నాలజీ అక్కడ యూజ్ చేసి మీరు జవహర్ నగర్ని మేము మార్చేసినాము, 25 సంవత్సరాల ముందు డంప్ యార్డ్ ఉన్నట్టుగా ఇప్పుడు లేదు, వచ్చి మీరు చూడండి అని చెప్పి చెప్పండి. మీరు వెళ్దాం ప్రెస్ వాళ్ళు, మేము వెళ్దాం ప్రభుత్వ అధికారులు అని. 5 సంవత్సరాల నుంచి మేము పోరాటం చేస్తుంటే ఎంఆర్ఓ కానీ, ఆర్డీఓ కానీ, కలెక్టర్ కానీ, అధికార యంత్రాంగం కానీ, ప్రభుత్వం కానీ ఎవరు పట్టించుకుంటలేరు. అంటే మేము చావాలా అంతేనా?
అంటే ఇక్కడ ఎంఆర్ఓ గారు ఒక మాట చెప్తూ ఉన్నారు, గ్రామస్తుల సహకారంతోనే గతంలో ఏదో సంతకాలు పెట్టారని చెప్పి ఎంఆర్ఓ గారు చెప్తున్నారు. అన్ని పర్మిషన్లు ఉన్నాయి, మీ అందరి సహకారంతోనే ఈ డంప్ యార్డ్ ఇక్కడికి వచ్చింది అనేది ఆవిడ వర్షన్గా కనపడుతుంది. గతంలో గ్రామ సభలు జరిగినాయా? మీరంతా సంతకాలు ఏమైనా పెట్టారా?
అన్న మేము సంతకాలు అనేవి ఏం పెట్టలేము, గ్రామ సభలు పెట్టలేరు, వీళ్ళు అధికారులు రాలేరు, ఏ సభలు పెట్టలేరు. కాకపోతే ఎప్పుడైనా మా ఊరికి కలెక్టర్ కానీ, ఆర్డీఓలు కానీ, ఎంఆర్ఓలు కానీ వచ్చినప్పుడు మా ఊరు వ్యవసాయ ఆధారిత ప్రాంతం కాబట్టి వ్యవసాయదారులతో ఏదైనా మీటింగ్లు చేసి తెల్ల కాగితాల మీద సంతకాలు పెట్టించుకొని పోయి వీళ్ళు మ్యాటర్లు రాసుకుని ఏదైనా చేసుకుంటే చేసుకోవచ్చు. కానీ డంపు యార్డు గురించి ఈ సంతకాల సేకరణ అనేది, గ్రామ సభలు అనేది ఏ రోజు జరగలేవు. ఇది ముమ్మాటికి నిజం.
అంటే యూరోపియన్ టెక్నాలజీని ఉపయోగించి మీరు జవహర్ నగర్ని ఉద్దేశించి మాట్లాడారు కాబట్టి జవహర్ నగర్కి వెళ్ళే లారీలన్నీ చెత్త వేసుకొని వెళ్తూ ఉంటే ఆ చెత్త అంతా బయటపడేది, అక్కడ రోగాలు పాలైన మాట వాస్తవం, ఎవరు అవునన్నా కాదన్నా. ఇప్పుడు కనీసం చెత్త కూడా కనిపించకుండా ఏవైతే వాటర్ ట్యాంకర్లు, పెట్రోల్ ట్యాంకులు ఎలా ఉంటాయో అట్లాంటి వాటిలో చెత్త తీసుకువెళ్తాము, ఎటువంటి ఇబ్బంది లేదు అనేది కదా వాళ్ళు చెప్తున్న మాట.
జవహర్ నగర్లో ఈ టెక్నాలజీ, యూరోపియన్ టెక్నాలజీ యూజ్ చేసిన తర్వాత దాన్ని జవహర్ నగర్ని మార్చిన తర్వాత మేము ఇక్కడ చేసినాము, మీ దగ్గర కూడా చేస్తాము అంటే దానికి ఒప్పుకోవచ్చు. ప్రభుత్వం దగ్గర భూములు లేకనా, భూములు కరువా? గత 15 సంవత్సరాల కింద ఇదే 152 ఎకరాల్లో నల్లవల్లి రైతులు భూమి లేని వాళ్ళు పోయి చెట్లు కొడితే లాఠీ చార్జ్ చేసిర్రు, కేసులు పెట్టిర్రు. ఎందుకు భూమి లేని పేదలకు ఒక్కొక్క ఎకరా 150 కుటుంబాలకి ఒక్కొక్క ఎకరా, లేదంటే అది అడవిలో పచ్చటి అడవిలో ఏదైనా యూనివర్సిటీ, అగ్రికల్చర్ యూనివర్సిటీకి, ఏదైనా కాలేజీలకి, లేకపోతే ఏదైనా డెవలపింగ్కి అట్లా చేయండి. కానీ అడవి ప్రాంతంలో అడవిలో వచ్చి మేము డంపింగ్ యార్డ్ పెడతాము, మేము డంపింగ్ యార్డ్ పెట్టి మిమ్మల్ని చంపేస్తాము. ఈ డంపింగ్ యార్డ్ వల్ల వర్షాకాలంలో ఈ నీరు నర్సాపూర్ చెరువులోకి వెళ్తే నర్సాపూర్ చెరువు నుండి వాటర్ అనేటి ఒక 50 ఊర్లలోకి పోతాయి. మనుషుల పరిస్థితి ఏముంటుంది? సరే, యూరోపియన్ టెక్నాలజీ యూజ్ చేస్తారు, జపాన్ యూరప్ పోయి వచ్చి జిహెచ్ఎంసీ అధికారులు మొన్న చెప్తున్నారు, మేము జపాన్ వెళ్ళినాం, యూరోప్ వెళ్ళినాము, సూపర్ టెక్నాలజీ ఉంది, ఒక చెత్త ముక్క అనేది కింద పడదు, ఒక పేపర్ ముక్క అనేది కింద పడదు.
ఇంజనీరింగ్
అది జవహర్ నగర్లో చేయండి, అది చేసి మా కళ్ళకు చూపియండి. ముందు 25 సంవత్సరాల నుంచి చచ్చిపోతురన్న. వాటర్ పొల్యూషన్, ఎయిర్ పొల్యూషన్, మనుషులు పుట్టడం ఎట్లా పుడుతున్నారు పిల్లలు, ప్రాణాలకు లెక్క లేకుండా పోతుంది. ఏం గవర్నమెంట్ ఉంది? 14 నెలల నుంచి మేము మా నియోజకవర్గం నాయకులు కానీ మా జిల్లా మంత్రివర్యులను 14 నెలల నుంచి కలుస్తున్నాము. ఒకరోజు మంత్రివర్యుల దగ్గరికి వెళ్తే ఏమంటారు, సరే ఆ ప్రాసెస్ ఏందో ఆపుతా నేను, మీరు ఒక పని చేయండి, ఒక 5 ఎకరాల భూమి చూపియండి, మేము 100 పడకల హాస్పిటల్ కట్టిస్తాము అంటే జిహెచ్ఎంసీ డంప్ యార్డ్ ఓపెన్ చేసి అది అక్కడ చచ్చిపోయి మేము ఆ వాసనలు పీల్చుకొని ఆ చచ్చిపోయిన తర్వాత పండుకోవడానికి మీరు కట్టే 100 పడకల హాస్పిటల్కి మేము రావాలి.
రోగాలు వచ్చి చూపిస్తున్నారు. మా పిల్లలకు జ్వరాలు వస్తే ఏవి వస్తే 100 పడకల హాస్పిటల్లో పోతారు.
మేము అడిగినామా 100 పడకల హాస్పిటల్ మంత్రి గారిని మేము అడిగినామా? మంత్రి గారు స్వయంగా చెప్తున్నారు, మేము మీకు 100 పడకల హాస్పిటల్ ఇస్తాము, 5 ఎకరాల భూమి చూపించండి. 152 ఎకరాల భూమి గవర్నమెంట్కి సంబంధించింది డంప్ యార్డ్కి ఇస్తారంట, మేము ప్రజలము 5 ఎకరాల భూమి గవర్నమెంట్కి చూపించాలంట. ఇది ఎంతవరకు నిజం, ఇది సమంజసం అండి?
చివరిగా రెండే ప్రశ్నలు, దీనికి సూటిగా సమాధానం కావాలి. సరే, మీరు పోరాటం పేరుతో 4 రోజుల నుంచి కూర్చున్నారు, అన్ని పర్మిషన్లు ఉన్నాయి, ఇది ప్రభుత్వ నిర్ణయం అని చెప్పి వాళ్ళు చెప్తున్నారు. ఎన్ని రోజులు ఇట్లా రోడ్ల మీద కూర్చుంటారు? ఏం జరగబోతుంది రాబోయే రోజుల్లో?
తప్పకుండా మా ఊరి యువత, మా ఊరు యువత, ఊరు మొత్తం కలిసి మేము పోరాటం చేస్తాం. ఎన్ని రోజులైనా చేస్తాం. మా అంతిమ లక్ష్యం, అంతిమ నిర్ణయం ఖచ్చితంగా డంప్ యార్డ్ ఆపడమే. లీగల్గా ఏవైతే పనులు చేయాలో మా నాయకులు, మా ఊరు పెద్ద మనుషులు నాయకులు లీగల్గా ప్రొసీడ్ అవుతున్నారు. మా పోరాటం కూడా మేము పోరాటం చేస్తాం. ఏ రోజు ఈ డంప్ యార్డ్ నిర్మాణ పనులు ఆగేంత వరకు మా పోరాటం అనేది ఆగదు. తప్పకుండా పోరాటం చేస్తూనే ఉంటాం.
పల్లికి సంబంధించి గ్రామస్తులంతా నిరసన కార్యక్రమాలు కొనసాగిస్తున్నారు. వీళ్ళు చాలా స్పష్టంగా చెప్తూ ఉన్నారు, ఇది ఒక పార్టీ నాయకుడో లేకపోతే పార్టీల వ్యక్తులు నడిపే ఉద్యమం కాదు, ఇది ఒక ప్రజా ఉద్యమం. ఖచ్చితంగా ఏదైతే ఈ డంప్ యార్డ్కి సంబంధించి ఈ డంప్ యార్డ్ పనులు ఆగేంత వరకు మా ఈ పోరాటం ఆగదని చెప్పి వాళ్ళు చెప్తూ ఉన్నారు. అధికారులు కొంత వీళ్ళ దగ్గరకు వచ్చి వారించే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇది యూరోపియన్ టెక్నాలజీతో చేస్తూ ఉన్నాము, మీకు ఎటువంటి ఇబ్బంది తలెత్తదు అని చెప్పి అధికారులు చెప్తున్న మాటకు వీళ్ళు ఒకటే సవాల్ విసురుతూ ఉన్నారు. ఈ టెక్నాలజీ ఏదో జవహర్ నగర్లో ఉపయోగించి ముందు అక్కడ మంచిగా చేసి తర్వాత మా Gummadidala మండలానికో లేకపోతే ప్యారానగర్కి రావాలని చెప్పి వాళ్ళు చెప్తున్నారు. చూడాలి మరి ఈ ఉద్యమం ఎలా వెళ్ళబోతూ ఉంది ముందుకి అనేది కూడా కొంత భవిష్యత్ నిర్ణయించాల్సి ఉంటుంది.